Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో గుడ్ ఫ్రైడే, easter sunday పండుగలను పురస్కరించుకుని హుస్నాబాద్ నియోజకవర్గ పాస్టర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నుండి మల్లెచెట్టు చౌరస్తా మీదుగా అంబేద్కర్ చౌరస్తా వరకు పాస్టర్లు, క్రైస్తవ సహోదరులు ర్యాలీ చేపట్టారు.
పరిశుద్ధుడు, నిత్య జీవము గలవాడు, సజీవమైనవాడు, మరణాన్ని గెలిచినవాడు, మరణపు ముళ్ళును విరిచినవాడు, సర్వలోకానికి చక్రవర్తి, సృష్టికర్త, కారణభూతుడు, పాపము పోవాలంటే వాడు, సజీవమైన వాడు, మరణాన్ని గెలిచినవాడు, మరణపు ముళ్ళును విరిచినవాడు, సమాధిని జయించినవాడు, నేటికి సజీవుడైన వాడు.
యేసు, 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 యేసు.
పాపము పో Jesus, run for Jesus, Jesus, run for Jesus, run for Jesus, run for run for Jesus, run for Jesus. రక్షించేవాడు, నీ పాపము తొలగించేవాడు. Run for Jesus, run for Jesus.
మా ప్రజలందరూ దీవెనకరంగా ఉందురుగాక, రక్షణ మారు మనసు వచ్చునుగాక. మా దేశంలో పరిపాలిస్తున్న నాయకులను దీవించండి, అధికారులను దీవించండి, మంత్రులను దీవించండి. అయ్యా నీకే స్తోత్రాలు. ఈ మున్సిపల్ ఏరియాను బట్టి నీకు వందనాలు. కమిషనర్ గారిని బట్టి, వార్డు మెంబర్ల.
ఆయన మన కొరకు విమోచన క్రయతనుగా తను తాను శిలువలో సమర్పణ చేసుకున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ఆయన ఈ లోకంలో మన కొరకు శిలువ మీద పడినటువంటి బాధలు, అందులో మాట్లాడిన ఏడు మాటలు చాలా విలువైనది. అంతే మాత్రం కాకుండా మనుషులందరూ కూడా ఈ మార్గంలో నడవాలని యేసే చెప్పాడు. నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడన్నాడు. కనుక యేసు ప్రభు ద్వారా మోక్షం ఉన్నది, యేసు ప్రభు ద్వారా స్వతంత్రత ఉన్నది, యేసు ద్వారా అన్ని కలిగి ఉన్నాయి. కనుక ప్రపంచం అంతా కూడా ఈ రోజు ఈ సువార్త వింటున్నది. కనుక.